ఇన్నేళ్ళు ఎన్నో సినిమాల్లో కలిసి నటించి మనల్ని ఎంటర్టైన్ చేసిన Prakash Raj అండ్ Pawan Kalyan లు ఇప్పుడు పొలిటికల్గా ఒకరినొకరు తిట్టుకుంటూ విమర్శించుకుంటున్నారు. తిరుమలలో లడ్డూ తయారీలో ఆవు కొవ్వు వాడారు అని ఏదో రిపోర్ట్లు వచ్చినప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాక భారతదేశమంతా ఎట్లా షాక్ అయ్యారో, సామాన్య ప్రజల నుంచి అనేక మంది సెలబ్రిటీలు అండ్ పొలిటీషియన్స్ కూడా ఎలా రియాక్ట్ అయ్యారో కూడా మనం చూసాం. అయితే ఆ టైంలో Prakash Raj ఈ Thirupathi Laddu ఇష్యూని కోట్ చేస్తూ దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి, జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ చేశాడు. దానికి రిప్లైగా తన ప్రెస్ మీట్లో Prakash Raj గారు, మీరంటే నాకు గౌరవం, కానీ secularism is not one way, secularism is two way. Secularism పేరుతో మా హైందవ ధర్మంపై దాడులు జరిగితే మౌనంగా ఉండమని చెప్పొద్దు అని Pawan Kalyan అన్నాడు. ఇక అప్పుడు ప్రకాష్ రాజ్కు Pawan Kalyan కు మొదలైన రచ్చ ఇంకా గట్టిగానే నడుస్తుంది. మొన్నోసారి Pawan Kalyan ను ఉద్దేశిస్తూ కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక చాలు, ప్రజల కోసం చేయవలసిన పనులు చూడండి అంటూ Prakash Raj ట్వీట్ చేసిండు. ఆ తర్వాత 3 రోజులకి మళ్ళీ Pawan Kalyan ని ఉద్దేశిస్తూ సనాతన ధర్మ రక్షణలో మీరుండండి, సమాజ రక్షణలో మేముంటాం, జస్ట్ ఆస్కింగ్ అని Prakash Raj మరో ట్వీట్ చేసిండు. ఇప్పుడేమో తమిళనాడుకు సంబంధించిన సన్ న్యూస్ ఛానల్లో Prakash Raj ఇంటర్వ్యూలో పాలిటిక్స్లో Pawan Kalyan ఫుట్బాల్ లాంటి వారు, ఆయనను ఎవరైనా ఎలా అయినా ఉపయోగించుకుంటారు. 5 ఏళ్ల క్రితం Pawan Kalyan పెరియార్ని ఎలా యాక్సెప్ట్ చేశాడు? పెరియార్ ఎక్కడా, BJP ఎక్కడా? చేగువేరా ఎక్కడా, BJP ఎక్కడా? గద్దర్ ఎక్కడా, BJP ఎక్కడా? 2 డిఫరెంట్ ఐడియాలజీస్ని నువ్వెలా ఫాలో అవుతూ సపోర్ట్ చేస్తావు? ఇదంతా ఆపర్చునిటిస్ట్ పాలిటిక్స్. బట్టలు తిండి మార్చినంత మాత్రాన కల్చర్ మారదు. Pawan Kalyan నటుడిగా వివిధ చిత్రాల్లో వేర్వేరు పాత్రలు పోషించినట్లు పాలిటిక్స్లో కూడా అలా చేయడం కుదరదు. పాలిటిక్స్లో ఓ స్థిరమైన ఆలోచన ఉంటే బాగుంటుందని ఇప్పుడు Pawan Kalyan ఏదైతే హిందూ ధర్మం సనాతన ధర్మం పేరుతో డ్రామాలు చేస్తున్నాడో అదంతా ప్యూర్ పాలిటిక్స్ తప్ప మరేమి కాదు అని సన్ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Pawan Kalyan యొక్క వే ఆఫ్ పాలిటిక్స్ గురించి Prakash Raj చెప్పిండు. ఇలా Prakash Raj మాత్రమే కాకుండా ఒకప్పుడు లెఫ్టిస్ట్ ఐడియాలజీని సపోర్ట్ చేసి సూడో సెక్యులర్ పాలిటిక్స్ చేస్తూ పోయినసారి ఎలక్షన్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీతో పొత్తు పెట్టుకొని మోడీ BJP లు మతతత్వ రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించిన నువ్వు ఈరోజు కేవలం ఇండియా సపోర్ట్ కోసం హిందూ ధర్మం పేరుతో చేస్తున్నదేమిటి? నిజంగా నీకు హిందూ ధర్మంపై చిత్తశుద్ధి ఉంటే ఇన్నేళ్ళు ఎక్కడికి పోయావు? హిందూ ధర్మానికి వ్యతిరేకులు అయిన పెరియార్ను కావచ్చు, లెఫ్టిస్టులను కావచ్చు, నువ్వు ఎందుకు సపోర్ట్ చేసావు? సడన్గా నువ్వు ఒక్కడివే హిందూ ధర్మ రక్షకుడివి అన్నట్లు ఓవర్ యాక్షన్ చేస్తే ప్రతి ఒక్కరూ నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే నువ్వు హిందూ ధర్మం పేరుతో రాజకీయాలు చేస్తున్నావనుకోవడం సహజమే కదా అని అనేక మంది Pawan Kalyan ను విమర్శిస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు? Pawan Kalyan నిజాయితీగానే హిందూ ధర్మం కోసం కృషి చేస్తున్నాడు అనిపిస్తుందా, లేదా మీకు కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే Pawan Kalyan హిందూ ధర్మాన్ని వాడుకుంటున్నాడు అని అనిపిస్తుందా? మీ ఒపీనియన్స్ని కామెంట్ చేయండి.